హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్లీ నాకు టూ డేస్ నుంచి ఫీవర్ లేండి, వీడియో కూడా లేట్గా పోస్ట్ చేస్తున్నా. ఇంకా ఇప్పటికైతే ఫీవర్ తగ్గింది, బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే ఎడిటింగ్ చేసి పెడదామని చెప్పేసి ఇంకా కూర్చున్నాను. ఈ వీడియో వచ్చేసి ఒక వెడ్డింగ్కి వెళ్తూ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. అట్లాగే గిఫ్ట్ కూడా కొన్నాము. ఆ షాపు డీటెయిల్స్ అవి కూడా మీకు మీతో పంచుకోవాలని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నా. దగ్గరలో ఉన్న వాళ్ళు ఆ షాప్ని కూడా విజిట్ చేస్తారని అనుకుంటున్నా. అదేవిధంగా ఈ వీడియోలో వచ్చేసి మా సిస్టర్ కూడా వస్తున్నారు. అక్క కూడా ఈ వీడియోలో కనిపిస్తారు. అక్కతో పాటు నేను shopping అనేది చేయడం జరిగింది, గిఫ్ట్ కొనడం కోసం, ఒక వెడ్డింగ్ కోసం. ఇంకా మేము వెళ్తూ వెళ్తూ వీడియో అయితే ఇట్లా షూట్ చేయడం జరిగింది. ఎక్కువ నేను ఈ మధ్య బయటికి వెళ్ళే వీడియోస్ అనేది తీయడం జరుగుతుంది. మన షా మన యొక్క ఛానల్లో వీడియో అనేది ఏదో ఒకటి పోస్ట్ చేయాలి కాబట్టి నేను వీడియోస్ అనేది తీస్తున్నానండి. ఇంకా ఇక్కడ చూడండి, అక్క అయితే వచ్చేసారు. అక్కనే పికప్ చేసుకొని మేము షాప్కి అయితే వెళ్తున్నాము గిఫ్ట్ కొనడం కోసము. అక్క అడ్రస్ అయితే చెప్తున్నారు. నేను ఫస్ట్ టైం అయితే షాప్కి వెళ్తున్నా. అక్క ఈ షాప్లో రెగ్యులర్గా గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ, తన ఇంట్లో మామూలుగా ఏం తీసుకోవాలన్న ఐటమ్స్ కానీ ఇక్కడే తీసుకుంటారంట. చాలా బ్రాండెడ్గా ఉన్నాయి, క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయి ఈ షాప్లో అనేది. ఈ మంగళాద్రి సెలక్షన్ సెలక్షన్స్ అండి. ఈ షాపు మంగళగిరిలో మన మిద్దె సెంటర్లో ఉంటుంది. ఈ షాప్ అనేది చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అయితే వచ్చాను. నేను గిఫ్ట్లు కొంటా కానీ అంతకుముందు వేరే వేరే షాపుల్లో అయితే నేను తీసుకున్నా. ఫస్ట్ టైం ఈ షాప్లో అనేది నేను తీసుకోవడం జరిగింది. ఏ టు జెడ్ లేని ఐటమ్ అనేది ఇక్కడ లేదండి. అన్ని ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం బ్రాండెడ్, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. నేను నెక్స్ట్ టైం కూడా ఈ షాప్లోనే తీసుకోవాలని అనుకున్నాను. ఈ ఐటమ్స్ అనేది చూసి క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్ కూడా. ఇక్కడ ఈ పిల్లలు కూడా మంచిగా సపోర్ట్ చేశారు. షాప్లో వర్క్ చేసే పిల్లలు వీడియో మంచిగా తీసుకోండి మేడం అని కూడా చెప్పారు. ఆ షాప్ ఓనర్ గారు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. వాళ్ళు కూడా వీడియో తీస్తుంటే హ్యాపీగా మంచిగా పలకరించడంగా నాకు చాలా నచ్చింది. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వస్తారండి ఆ షాప్ ఓనర్ గారు కూడా, మేము మీకు చూపిస్తాను. ఇంకా ఈ షాపులో ఇక్కడ వచ్చేసి A to Z kids kids wear కూడా చాలా బాగున్నాయి. టెడ్డీ బేర్స్ కానీ, ఇక్కడ చిన్న సైకిలింగ్ కానీ, గేమ్స్ ఆడుకునే ప్లేయర్స్ మొత్తం ఏ టు జెడ్ ఉన్నాయండి. ఇక్కడ లేని ఐటమ్ అనేది లేదు. కుక్వేర్ కూడా అన్నీ అవైలబుల్గా దొరుకుతున్నాయి. మన మిక్సీ నుంచి, కుక్కర్ల నుంచి, కుక్వేరు, ఇంకా ప్లేట్స్ కానీ, అసలు బౌల్స్ కానీ చాలా బాగున్నాయి. నాకైతే ఇంత మంచి షాప్కి నేను ఇన్నాళ్ళు ఎందుకు రాలేదా అని అనిపించింది. నేను అంతకుముందు వేరే వేరే షాపుల్లో అయితే నేను గిఫ్ట్లు కొన్నా కానీ ఈ షాప్ గురించి నాకు అంత పెద్ద ఐడియా లేదు. ఈ షాప్ కొద్దిగా లోపలికి ఉంటుంది. మామూలుగా మెయిన్ బజార్లో అయితే తెలిసిపోయేదేమో. షాప్ వచ్చేసి కొద్దిగా లోపలికి ఉంటుంది, మంగళాద్రి సెలక్షన్స్ అని. ఇక్కడ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి, రీజనబుల్గానే ప్రైజెస్ అనేది ఉన్నాయి. ఇంకా అక్కని అక్క ఒక గిఫ్ట్, నేను ఒక గిఫ్ట్ తీసుకోవడం జరిగింది. చూస్తున్నాము అన్నీ, డిన్నర్ సెట్లు కానీ, ఇంకా బౌల్స్ కానీ, పింగాణి వస్తువులు ఏదైనా కానీ మంచిగా మన బడ్జెట్ తగ్గట్టు దొరుకుతున్నాయి. తీసుకోవడానికి దొరికితే తీసుకుందామని మేము అక్క నేను అంతా వెతికాము, చూస్తున్నాము. ఆ పాప కూడా మంచిగా ఓపికగా చూపించింది అన్నీ, ఏది కావాలన్నా కానీ మంచిగా ఇది తీసుకోండి మీ బడ్జెట్కి తగ్గట్టు అని చెప్పి అట్లా ఆ పాప కూడా అన్నీ చూపించడం ఓపికగా చూపించింది పాప, షాప్లో వర్క్ చేసే పాప. ఇంకా ఇక్కడ టెడ్డీ బేర్లు బాగున్నాయని చూస్తున్నాంలేండి అక్క నేను. ఇంకైతే నేను గిఫ్ట్ గిఫ్ట్ చూడడానికి అయితే ఇంకా లోపలికి వచ్చేసాము. ఏ టు జెడ్ అన్ని ఇక్కడ లేని వస్తువు అనేది లేదండి, నిజంగా అన్నీ ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ కాడ నుంచి బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్, ఇంకా అన్నీ లేని వస్తువు అనేది లేదు. ఇది రెండు మూడు అంతస్తుల్లో ఉంటుంది ఈ షాపు. ఒక ఒక అంతస్తు కాదండి, రెండు అంతస్తుల దాకా ఉంది షాపు. ఈ షాపు నిండా గిఫ్ట్ ఆర్టికల్స్ మొత్తం ఏ టు జెడ్ ఐటమ్స్ అనేది దొరుకుతున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. పింగాణి కానీ డిన్నర్ సెట్లు కానీ చాలా బాగున్నాయి, చాలా చాలా. అట్లాగే స్టీల్ ఐటమ్ కూడా దొరుకుతున్నాయి. స్టీల్ ఐటమ్ కూడా మంచి బ్రాండెడ్, ఈ పిచ్చి పిచ్చి అనేది ఏ ఐటమ్ కూడా లేదు. బ్రాండెడ్ తగ్గట్టుగానే క్వాలిటీ, క్వాలిటీ తగ్గట్టుగానే రేటు, రేటు కూడా అలాగే ఉన్నాయి. మంగళగిరిలో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మనకి మంచిగా బ్రాండెడ్ ఐటమ్స్ కావాలి అని అనుకుంటే ఈ షాప్కి వెళ్ళి కొనుక్కోవచ్చండి. మీరు వీడియో చూసి నేను దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్తారని అనుకుంటున్నా. ఇంకా ఇక్కడ అక్క నేనైతే చూస్తున్నాము, ఇద్దరం కలిపి ఒకటి తీసుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ లాస్ట్కి అక్క ఒక గిఫ్ట్, నేను ఒక గిఫ్ట్, వేరు వేరు గిఫ్ట్లు అనేవి తీసుకోవడం జరిగింది. ఇంకో అక్క ఉన్నారు, అక్క వాళ్ళ రిలేటివ్స్ మ్యారేజ్. అక్క కూడా లాస్ట్లో వీడియో లాస్ట్లో కనిపిస్తారు అక్క కూడా, మీరు చూసేయండి. ఇంకా డిన్నర్ సెట్లు అన్నీ చూస్తున్నాంలేండి, మనకి ఏ విధంగా తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అన్నీ కూడా చూస్తున్నాము. ఈ పాప కూడా చక్కగా ఓపికగా అన్నీ చూపించింది మాకు. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Like and share, comment everyone.
మీ సపోర్ట్ నాకు అందిస్తారని అనుకుంటున్నా. నా వీడియోస్ కనుక నచ్చితే. నేను ఇంకా ఇంతకుముందు నాకు కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వచ్చేసి చాలా వీడియోస్ అనేది కూడా మిస్ అయ్యాయి, తీసుకోలేకపోయాను. shopping వీడియోస్ అనేది ఉన్నాయి, మంగళగిరి పట్టు శారీస్ shopping అయితే చేసా కానీ వీడియో తీసుకుంటే బాగుండు అని అనిపించిన తర్వాత బాగాలేదు కదా, నాకు హెల్త్ బాగాలేదు కదా, వీడియోస్ ఎందుకులే అన్నట్లు నేను అసలు వీడియో అనేది షూట్ చేయలేదు. ఇంతకుముందు ఒక నాలుగైదు నెలలు వీడియోస్ అనేది పెట్టలేదు కదా ఆ టైంలో. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది మిస్ అయ్యానని తర్వాత బాధపడ్డాను నేను. ఈసారి నుంచి కూడా నేను ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా వీడియో అనేది నేను తీసి పెడతానండి. నా లైఫ్ అప్డేట్ అనేది మీకు ఎప్పుడు నేను తెలియజేస్తూ ఉంటాను. చాలామంది మన యూట్యూబ్ ఛానల్లో వ్లాగ్స్లో ప్రతీది కూడా షేర్ చేసుకో ఉంటారు. ఆ విధంగా నేను ఓపెన్గా అయితే చేయలేకపోతున్నాను, కానీ ఇట్లా shopping వీడియోస్ కానీ బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ కానీ నేను లైఫ్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా shopping అనేది పూర్తయింది, తీసుకున్నాము. ఒక్కొక్క ఐటము నేను ఒక్కొక్క ఐటము ఇద్దరం తీసుకున్నాము. చెరొక గిఫ్ట్ తీసుకొని ఇంకా కిందకైతే వచ్చేసాము. ఇక్కడ ఇక్కడ చూడండి డ్రై ఫ్రూట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా స్ప్రే బాటిల్స్ అని ఇంకా ఏ టు జెడ్ అండి. వెనక చూసారా మొత్తం మిక్సీలు కానీ కుక్వేర్ కానీ గిఫ్ట్ ఆర్టికల్స్ అంటే అన్నీ. ఈ నా ఈ సార్ వచ్చేసి షాప్ ఓనర్ గారండి. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వీడియో తీస్తున్నా అంటే నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. వీడియో తీసుకుంటుంటే కూడా చాలామంది కూడా వద్దు అని చెప్తారు. అట్లా కాకుండా మంచిగా మంచి స్మైలింగ్తో సార్ అయితే రిసీవ్ చేసుకున్నారు. మంచిగా వీడియో తీసుకుంటే కూడా ఈ పిల్లలు అనేది కూడా మంచిగా మనకి సపోర్ట్ చేస్తూ చాలా వరకు ఓపికగా గిఫ్ట్ ఐటమ్స్ అన్ని చూపించడం జరిగింది. ఇక్కడ చూడండి అసలు ఏ టు జెడ్ అండి, ఇక్కడ లేని వస్తువు అనేది ఈ షాప్కి వస్తే మనం అన్నీ తీసుకోవచ్చు. చూడండి బ్యాంగిల్స్ దగ్గర నుంచి జ్యువెలరీ దగ్గర నుంచి పూజ ఐటమ్స్ మొత్తము, అట్లాగే ఈ డ్రై ఫ్రూట్స్ కానీ స్ప్రే బాటిల్స్ కానీ, అట్లాగే బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ అన్నీ కూడా, వాటర్ బాటిల్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ఒక్క షాప్కి వస్తే ఏదైనా కొనాలంటే ఈ ఒక్క షాప్కి వస్తే మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడే దొరుకుతాయి. మంగళాద్రి సెలక్షన్స్ ఈ షాప్ను మాత్రం విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు. అడ్రస్ తెలియకపోతే మిద్దె సెంటర్కి వచ్చి షాప్ నేమ్ అడిగితే కనుక ఎవరైనా చెప్తారు. ఏ టు జెడ్ మనకి బ్రాండెడ్ ఐటమ్సే కానీ మంచిగా చాలా ఉన్నాయి. ఇంకా నేను అక్క వచ్చేసి గిఫ్ట్ అయితే తీసుకున్నాము. గిఫ్ట్ ప్యాకింగ్ అనేది చేపిస్తున్నాము. మేము తీసుకున్న ఈ సెల్లో కంపెనీలో రెండు బ్రాండెడ్ ఐటమ్స్ అనేది తీసుకున్నాము అక్క నేను. ఇంకా బిల్లింగ్ అయితే ఇచ్చేసారు మనకి. ఇంకా ఫోన్పే చేసేసి నెక్స్ట్ గిఫ్ట్ తీసుకొని అయితే బయలుదేరుతున్నాము. అప్పటికే టైం అయిపోతుంది చాలా, వన్ థర్టీ ఏమైంది. ఇంకా మ్యారేజ్కి వెళ్ళాల్సి ఉంది. ఆ పాప వచ్చేసి అక్కడ గిఫ్ట్ ప్యాక్ చేస్తుంది. చాలా మంచిగా వీళ్ళు సపోర్ట్ చేస్తూ అన్నీ ఓపికగా చూపించడం జరిగింది. నాకు బాగా నచ్చింది. వాళ్ళ ఎంకరేజ్మెంట్ కూడా, వీడియో తీసుకోండి మేడం అని చెప్పేసి కూడా మంచిగా పిల్లలు చాలా బాగా మాట్లాడారు. ఈ షాప్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు. గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ కూడా మనకి ఇంట్లో ఏవి తీసుకోవాలన్నా కూడా అన్నీ కూడా అవైలబుల్గా అన్నీ దొరుకుతున్నాయి. ఈ లోపల కూడా ఒకసారి నేను చూపిద్దామని చెప్పేసి తీస్తున్నాను. ఇక్కడ చూడండి, కుక్వేర్ అన్నీ, మిక్సీలు, గ్రైండర్లు, బాండీలు అన్నీ, నాన్ స్టిక్, అట్లాగే స్టీల్ ఐటమ్స్ మొత్తం అన్నీ ఉన్నాయండి. ఇక్కడ లేని వస్తువు అనేది లేదు.
While rivers whisper
చాలా బాగా పెట్టారు. అంటే రెండు అంతస్తుల్లో పెట్టినట్టున్నారు. చాలా బాగున్నాయి.
Songs entwine with the trees that stand, knotted in time.
మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Like and share, comment. Me valuable support నాకు అందిస్తారని అనుకుంటున్నాను.
Forest floor opens a world through an ancient door.
ఇంకా ఇక్కడ వచ్చేసి గిఫ్ట్ అయితే ప్యాకింగ్ చేసేసారు. ఇంకా ఇంకా పెళ్ళికైతే మేము బయలుదేరి వెళ్తున్నాము, అక్క నేను. అక్కడ వెళ్ళాక కూడా చిన్న లైట్గా వన్ సెకండ్ టూ సెకండ్స్లో వీడియో అనేది షూట్ చేశాను. మరో అక్క కూడా కనిపిస్తారు వీడియోలో. వీడియోలో అయితే చూసేయండి అక్కను కూడా. వీళ్ళిద్దరూ నాకు ఓన్ సిస్టర్స్ కాకపోయినా కానీ సిస్టర్స్ కన్నా ఎక్కువ అండి. చాలా ప్రేమగా చూసుకుంటారు నన్ను అయితే అక్క వాళ్ళు. మంచి ఫ్రెండ్షిప్ మాది, మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ మాది. ఏమున్నా కష్టాలు సుఖాలు అన్నీ పంచుకుంటూ ఉంటాము. డైలీ ఫోన్ చేసుకుంటాం కంపల్సరీగా. నెక్స్ట్ వీడియోలో ఆ అక్కతో ఎక్కువ శారీ shopping అనేది వెళ్తూ ఉంటాను. ఈసారి శారీ shopping కి వెళ్ళినప్పుడు అక్కతో నేను వీడియో అయితే పంచుకుంటాను. మరో అక్క ఉన్నారు, ఆ అక్కతో వీడియో అయితే తీస్తాను. అప్పుడు మీకు కంపల్సరీగా చెప్తాను. ఇంకా ప్యాకింగ్ అనేది చేస్తున్నారు. ప్యాకింగ్ చేసిన వాటికి నేమ్స్ కూడా రాయమంటే ఈ పాప నేమ్ రాస్తుంది. ఇంకా అప్పటికి మాకు టైం అయిపోయింది, వన్ థర్టీ దాకా అవుతుంది. ఇంకా త్వరగా వెళ్ళాలని చెప్పేసి వాళ్ళ హడావుడి చేస్తే ఒకరు ప్యాకింగ్ చేసి ఇంకో మరొకరైతే నేమ్ అనేది రాయడం జరుగుతుంది.
The wind hums songs At the break of day.
ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మ్యారేజ్కి అయితే వచ్చేసాము. ఇంకా తినే అండి, ఇంకో మరో అక్క అని చెప్పాను కదా, తనే. ఈ అక్క కూడా నాకు మంచిగా సొంత అక్క చెల్లెలు కాకపోయినా మంచి బాండింగ్ అనేది మా ముగ్గురులో ఉంటుంది. ఇప్పుడు ఈ అక్క వాళ్ళ రిలేటివ్స్ మ్యారేజ్ అయితే మేము వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడ చూడండి ఈ ఫోటోలో. ఇక్కడ వీడియో అయితే చిన్నగా మా వారు షూట్ చేశారు వీడియో కోసం అని చెప్పేసి. ఇంకా.
The